Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి చాక్లెట్ కూల్ కేక్ చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. కేక్కి ఒక గ్లా ఒక కప్లో పాలు తీసుకోవాలి. ఒక టూ డ్రాప్స్ అంతా నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకొని ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక కప్పు మైదా, ఒక కప్పు షుగర్. ఇక్కడ నేను షుగర్ పౌడర్ తీసుకుంటున్నాను. Two spoon cocoa powder, half spoon వంట సోడా, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం పాలు నిమ్మకాయ పిండుకున్నది పక్కకు పెట్టుకున్నాం కదా, అందులో హాఫ్ స్పూన్ కాఫీ పౌడర్ వేసుకోవాలి. ఏ కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఈ పౌడర్లో ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఇలా అంతా కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న పాలను వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ ప్యాటర్న్ అంతా ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కేక్ రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. దీనికంతా ఆయిల్ డిప్ చేయాలి. ఇలా బౌల్కి ఆయిల్ అంతా రాసుకున్న తర్వాత కొంచెం మైదా తీసుకోవాలి. మైదా తీసుకొని ఇలా చుట్టూరు అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కేక్ ప్యాటర్న్ ఇందులో వేసుకుందాం. ఇలా క్రీమ్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఎయిర్ గ్యాప్ లేకుండా ఇలా కొట్టుకోవాలండి. ఇలా ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఇది కొంచెం హీట్ కానివ్వాలి. ఇది హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ కేక్ గిన్నె ఇందులో పెట్టేసుకోవాలి. దీని మీద ఒక మూత పెట్టేసుకోవాలి. గా గాలి పోకుండా దీని మీద నేను ఒక బరువుగా ఒక చిన్న రాయి పెట్టుకున్నాను. తర్వాత దీనిపైన ఒక తాంబాలం పెట్టేస్తున్నాను. ఈ ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. కేక్ ఉడికే లోపల కొంచెం క్రీమ్ రెడీ చేసుకుందాం. దానికి డెకరేట్కి కొంచెం కోకో పౌడర్, కోకో పౌడర్ ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ తీసుకున్నాను. Three spoon sugar. ఇలా కలుపుకున్న తర్వాత అందులో కొన్ని పాలు పోసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇలా పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో ఉండలు కట్ట ఉండలు కట్టకుండా కలుపుకుంటూ టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు వన్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకొని ఇంకొక వన్ మినిట్ ఉడికితే సరిపోతుంది. కేక్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయిపోయిందండి. మీకు కోకో పౌడర్ లేకపోతే డైరీ మిల్క్ చాక్లెట్స్ దొరుకుతాయి కదండి, అవైనా కరిగిచ్చేసుకోవచ్చు. ఇది చల్లారనిద్దాం. ఒకసారి ఉడికిందో లేదో చూసుకుందాం. ఇలా ఒక స్పూన్తో ఇలా అనుకోవాలండి. ఇలా అంటకపోతే ఉడికిపోయినట్టు. ఇలా అంటలేదండి, ఉడికిపోయింది. ఇది ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. ఇది చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇలా చాక్ తోటి చుట్టూ అనుకొని ఓ ప్లేట్లోకి ఉల్టా కొట్టాలండి. ఇలా వస్తుందండి. ఇప్పుడు ఈయన ఇక్కడ ముందు పైన స్ట్రెచ్చర్ అంతా తీసే తీసేద్దాం. ఇలా పైన అంతా తీసేసిన తర్వాత కొంచెం ఒక టూ త్రీ స్పూన్ అంతా వాటర్ తీసుకొని అందులో షుగర్ వేసుకొని కరిగించుకోవాలి. ఇది షుగర్ సిరప్ లాగా రెడీ చేసుకోవాలి. అదంతా దీని మీద అప్లై చేసుకోవాలి. ఇలా సైడ్ అంతా షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలి. ఇలా సిరప్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, అది దీనిపైన అప్లై చేసుకోవాలి. ఇలా సిరప్ అంతా సైడ్లో కూడా అప్లై చేసుకోవాలి. ఇక్కడ అంతా సైడ్లో పడిందంతా డిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం డెకరేట్ చేసుకుందాం. నేను డెకరేట్ చేసుకోవడానికి జెమ్స్, కాజు, బాల్స్ ఏవైనా మనం డెకరేట్ చేసుకోవడానికి ఏవైనా తీసుకోవచ్చు. ఇలా కాజుతో డెకరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను జెమ్స్తో డెకరేట్ చేసుకుంటున్నాను. ఇలా జెమ్స్తో డెకరేట్ చేసుకున్న తర్వాత ఇలా ఫింగర్ చాక్లెట్స్ దొరుకుతాయండి, వీటితో డెకరేట్ చేసుకుందాం. ఇలా చాక్లెట్ ఇవి ఇలా డెకరేట్ చేసుకున్నానండి. తర్వాత ఇలా షార్ట్స్ బాల్స్ దొరుకుతాయి, వీటితో డెకరేట్ చేసుకుందాం. ఇలా బాల్స్తో రెడీ చేసుకున్నాను. చాక్లెట్ కూల్ కేక్ రెడీ అయిపోయిందండి. ఇది టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.